జై శ్రీమన్నారాయణ.
ఎట్లాంటి వాడనుకుంటున్నావమ్మా నీ రాముడు? సూర్యుడికి కూడా ప్రకాశాన్ని కలిగించేవాడు నీ రాముడు. అగ్నిని కూడా దహింపచేయగలిగినటువంటి వాడు నీ రాముడు. సూర్యస్యాపి భవేత్ సూర్యోహి అగ్నేహ అగ్నిః. అంతేకాదు, సంపదలకే సంపద నీ రాముడు, క్షమాగుణానికే క్షమాగుణము నీ రాముడు, దైవతం దేవతానాం దేవతలందరికీ దేవుడు నీ రాముడు. అట్లాంటి రాముడు త్వరలోనే తిరిగి వస్తాడు. ఈ పుడమి తల్లి అంతా కూడా రాముడి ఒడిలో సేద తీరుస్తుంది అంటూ కౌసల్యాదేవిని ఊరడిస్తూ ఉంది సుమిత్రాదేవి. రాముడిలో ఉండేటటువంటి దివ్య కళ్యాణ గుణములను గురించి తెలియచేస్తుంది. సుమిత్రాదేవి కౌసల్యను ఊరడిస్తూ ఇలా అంటోంది ఇంకా, హో కౌసల్యాదేవి, త్వరలోనే నీ కొడుకు రాముడు వచ్చి పట్టాభిషిక్తుడవుతాడు, నువ్వు దుఃఖించకు. తస్య కిం నామ దుర్లభం. కౌసల్యాదేవి, చూసావా, నీ ఒక్క కొడుకు, నీ ఒక్క రాముడు వెళ్ళిపోతూ ఉంటే మొత్తం అయోధ్య అంతా కన్నీరు కార్చింది. సీతమ్మ కూడా ఏ మాత్రము వెనకాడకుండా రాముడి వెనకనే అనుసరించి వెళ్ళిపోయింది. చూసావా, అంత గొప్పవాడమ్మా రాముడు. అట్లాంటి రాముడికి తస్య కిం నామ దుర్లభం, అసాధ్యమైనటువంటిది ఏముంటుంది కౌసల్యాదేవి? రాముడు నడుస్తూ ఉంటే ధనుర్బాణాలు ధరించిన కొడుకు లక్ష్మణుడు ముందు రామసేవలో నడుస్తూ ఉంటాడు. అట్లా సంతతము లక్ష్మణుడి చేత సేవలు అందుకునేటటువంటి శ్రీరామచంద్రుడికి తస్య కిం నామ దుర్లభం, అసాధ్యము అనేటటువంటిది ఏముంటుందమ్మా? హో కౌసల్యాదేవి, అసాధ్యమనేటటువంటిదే రాముడికి లేదు. త్వరలో వనవాసము పూర్తి చేసుకొని ఉదయించినటువంటి చంద్రుడిలాగా శ్రీరామచంద్రుడు త్వరలోనే వచ్చి నీకు పాదాభివందనం చేస్తాడమ్మా. హో కౌసల్యాదేవి, రాముడు రాజై ఉండగా రాముడిలో ఉండేటటువంటి గొప్ప తేజస్సును చూసి త్వరలోనే నీ కళ్ళలో నుండి నేత్రాభ్యాం క్షిప్రం ఆనందజం పయః, ఆనంద బాష్పాలు స్రవిస్తాయి. హో కౌసల్యాదేవి, ఏడవకమ్మా, ఏడుపు అమంగళం, ఏడవకు. ఇంకా అందరిని ఊరడించాల్సినటువంటి నువ్వే ఇట్లా ఏడిస్తే ఎట్లా చెప్పు.
రాముడిని కన్నటువంటి నువ్వే ఏడిస్తే మిగతా తల్లుల మాట ఏం కావాలి? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.